Hi friends, welcome
Hi friends, welcome to Sheikh Mera channel.
hi friends welcome back to Smart Nowshad channel. నా షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను కదా ఇల్లు కొనుక్కున్నామని చెప్పేసి. ఈరోజైతే ఆ ఇల్లు ఎంతవరకు కన్స్ట్రక్ట్ అయింది ఏంటి అనేది చూడ్డానికి వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇల్లు చూడ్డానికి నువ్వు ఎగ్జైటింగ్గా ఉన్నావా?
అవును మమ్మీ. ఫ్రెండ్స్, మీకు ఒకటి తెలుసా? మా డాడీకి నేను ఓనర్ చేస్తే మళ్ళీ నాకే ఓనర్ అవ్వమని మా డాడీ చెప్పారు.
ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అయిపోయాము మా కొత్తింటికి వెళ్ళడానికి. మా ఇంటి నుంచి మే మా కొత్తింటికి వెళ్ళడానికి వన్ అవర్ టెన్ మినిట్స్ అట్లా పడుతుంది అనమాట. వెళ్ళే దారిలో వీళ్ళిద్దరు పడుకుండిపోయారు. కొంచెం సేపు పడుకొని నైరా లేచింది, కానీ మా పాప త్రూ అవుట్ జర్నీ పడుకొనే ఉన్నది. అండ్ ఫైనల్లీ మేము మా కమ్యూనిటీకి రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఓవరాల్ ఫైవ్ హండ్రెడ్ ఎబోనే ఉన్నాయి, ఫైవ్ ఫార్టీ విల్లాస్ వరకు ఉన్నాయి ఈ కమ్యూనిటీలో. అండ్ ఇన్ని రోజులు ఈ ఫీలింగ్ రాలేదన్నమాట. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మా ఇంటికి వెళ్తున్నాము అన్న ఫీలింగ్ అయితే ఇప్పుడు వస్తుంది. అండ్ ఒక మా హౌస్ టూర్ లాగా చేసాము చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోడల్ హౌస్ అండ్ మా ఇల్లు రెండు చూపించాము చూడండి. అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది, పూర్తవ్వడానికి ఇంకా చాలా టైమే పట్టేలాగుంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అనుకుంటున్నాం, మరి అప్పటికి అవుతుందో లేదో చూడాలి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.
మేము ఇంటికి వచ్చేసాం.
ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. ఫస్ట్ ఇది వచ్చేసి హాల్.
మీరా
ఈ మార్జిన్ వరకు హాల్ వస్తుంది. ఇది హాల్. అండ్ ఇది వచ్చేసి
ఫ్రెండ్స్, ఇది పోయి కిచెన్. ఫ్రెండ్స్, ఇది కిచెన్.
మా పాప నన్ను మాట్లాడనివ్వదన్నమాట. అది కిచెన్. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది పోయి బెడ్రూమ్.
ఇది డైనింగ్ హాల్. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాక్ యార్డ్ వస్తుంది అనమాట. వాషింగ్ ఏరియా కానివ్వండి, సిలిండర్స్కి. బెడ్రూమ్ చూపి
ఫ్రెండ్స్, ఇంకా రండి, ఇంకా రండి ఫ్రెండ్స్.
బెడ్రూమ్ చూపిస్తాం రండి.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ బెడ్రూమ్.
ఈ అమ్మాయి అప్పుడే ఫిక్స్ చేసింది, ఇది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ బెడ్రూమ్ అంట.
ఇది మా అమ్మమ్మ వాళ్ళ బెడ్రూమ్ ఫ్రెండ్స్. మా అమ్మమ్మది, మా మమ్మీది, మా డాడీది పైన ఉంది. ఇంకా నాకు కూడా పైన ఉంది ఫ్రెండ్స్.
ఇది ఒక బెడ్రూమ్. అండ్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది.
బాత్రూమ్
ఇక్కడ మిర్రర్ వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది. ఇది వచ్చేసి వాష్రూమ్, కింద అటాచ్.
బాత్రూమ్
ఫ్రెండ్స్ ఇది వచ్చేసి డూప్లెక్స్ విల్లా. లోపల నుంచే ఉంటాయి మెట్లు. ఇవి ఇప్పుడు పైకి వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, మా మమ్మీ డాడీ చూపిస్తే
ఇక్కడ వచ్చేసి ఇది ఒక లివింగ్ స్పేస్ అన్నమాట. ఇది ఒక చిన్న హాల్ లాగా.
ఇది వచ్చి ఫ్రెండ్స్, ఇది
అండ్ ఇక్కడ వచ్చేసి పూజ రూమ్. అది యాక్చువల్గా లేకపోతే బాల్కనీలో కలిపేస్తామన్నారు. బాల్కనీకి మాకు వద్దు అని చెప్పేసి మేము దాన్ని ఇంటీరియర్ తోటి ఏదో ఒకటి చేయాలని చూస్తున్నాము. అండ్ ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది కిడ్స్ బెడ్రూమ్ అన్నమాట.
ఇది నా బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది నా బెడ్రూమ్
ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను
చూడండి ఫ్రెండ్స్.
ఇదే ఫ్రెండ్స్ మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ మొత్తం కబోర్డ్ ఫిట్టింగ్ వస్తుంది. ఇంకా ప్లాస్టింగ్ ఏం అవ్వలేదు, ఇది చాలా టైం పడుతుంది ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి సేమ్ డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది, మిర్రర్ వచ్చేసి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి వాష్ రూమ్, అది వచ్చేసి బాల్కనీ అనమాట. బాల్ ఇది వచ్చేసి ఒక బాల్కనీ. ఈ బాల్కనీలో ఇట్లా ఈస్ట్ ఫేస్ వాళ్ళ బాల్కనీస్ మావి ఎదురు ఎదురు ఉంటాయి అన్నమాట. విల్లాస్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇది టెర్రస్ మీదకన్నమాట. ఇంకా మేరా గిర్తి జత్తనాతు
ప్లీజ్
టికానా కొభిర్. ఇది ఇంతకుముందు బ్రిక్ వర్క్ అవ్వలేదు, ఇదంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చినప్పుడు ఈ బ్రిక్ వర్క్ అవ్వలేదన్నమాట, ప్లెయిన్ ఉన్నది. ఇప్పుడు ఈ బ్రిక్ వర్క్ ఈ brick work okay brick work మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ప్లాస్టింగ్ ఉంది. మేము చూసినప్పుడు ఈ బ్రిక్ వర్కే లేదన్నమాట అస్సలు. ఇవి విల్లాస్ అన్నీ మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఎబో ఉన్నాయి విల్లాస్. అండ్ ఇక్కడ వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ బ్రిక్ వర్క్ లేదు చూడండి, ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది. హలో
मुझे दिखा क्या
క్యా దిఖా. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్రెండ్స్? మీకు మోడల్ హౌస్ చూపిద్దాం ఒక్కడే
Okay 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 sorry friends, మీకు మోడల్ హౌస్ ఒకటి చూపిస్తాము, మా పాప గుర్తు చేసింది. ఎండ్ వరకు చూడండి, ఎండ్ వరకు చూసి వీడియో మీకు డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పాలి. ఇంకా ఈ ఇల్లు అయిపోతే మీకు కూడా ఇంకో వీడియో పంపిస్తా ఇల్లుది, మీరు చూసి ఒక లైక్ కొట్టాలి. మా మేము మా వీడియోస్ కష్టపడి చేస్తున్నాం ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక లైక్ అయినా ఇవ్వండి.
ఓకే ఫ్రెండ్స్,
పోదామా ఫ్రెండ్స్ మోడల్ హౌస్ చూడటానికి?
ఇది వచ్చేసి మోడల్ హౌస్. ఇక్కడ గార్డెన్ వస్తుంది. అంటే సేమ్ ఇంకా ఇట్లానే ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పార్కింగ్.
సేమ్ ఇట్లానే ఇచ్చేస్తారు. అండ్ లోపల వచ్చేసి ఫర్నిచర్ చేయించి చూపిస్తారు, జస్ట్ మనకి ఐడియాగా అన్నమాట. అట్లా ఉండదు. మాకు ఇచ్చేసరికి ఇదిగోండి ఇట్లా గోడలు ఉంటాయి కదా, అట్లా ఉంటాయి అంతే. ఈ ఫర్నిచర్ మొత్తం వాళ్ళు మోడల్ హౌస్కి ఇట్లా చూపిస్తారు అంతే. ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. మేము ఇక్కడ ఒక ఉయ్యాల పెట్టుకుందామని చూస్తున్నాం. ఇప్పుడైతే ఆ బడ్జెటే లేదు, ఆ మాటలే ఇప్పుడు మాట్లాడుకోలేమన్నమాట ఇంటీరియర్ది అదంతా. ఇది వచ్చేసి హాల్. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఇది మొత్తం హాల్ వస్తుంది. హాల్లో నుంచి ఒక బెడ్రూమ్, ఇది చిన్న బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అన్నమాట. గెస్ట్ బెడ్రూము ఇట్లా. ఇందాక నేను చెప్పాను కదా ఒక డ్రెస్సింగ్ ఏరియా అని చెప్పేసి, ఇక్కడ నేనేమంటున్నానంటే ఇది మిర్రర్ ఇక్కడ పెట్టుకుందాము అని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి వాష్రూమ్. బెడ్రూమ్లో నుంచి బయటికి రాగానే మళ్ళీ హాల్. అండ్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్. ఇది మొత్తం ఇక్కడ మొత్తం డైనింగ్ హాల్ అన్నమాట. డైనింగ్ హాల్లో నుంచి మా పాప సౌండ్ని ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్. ఇదేంటి రావట్లేదు, ఓకే సారీ, నేనే ఆపోజిట్లో తీసాను. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ అండ్ ఇదేంటి గ్యాస్ ఉంటుంది కదా మనకి, గ్యాస్ కూడా బయట ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి గొందన్నమాట. అండ్ ఇది మొత్తం గొంది, ఇది మొత్తం గొంది. అండ్ ఇక్కడ నుంచి ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఇప్పుడు మనం కిచెన్, ఇదే మా చిట్టి కిచెన్ అన్నమాట. ఇది కిచెన్. కిచెన్లో లైట్స్ భలే ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు ఇవ్వరు ఫ్రెండ్స్, ఇది చూసి సేమ్ ఇట్లా ఇస్తారు అనుకుంటారేమో, ఓన్లీ మాకు ఇచ్చేది గోడలు అంతే. ఇదంతా ఇంటీరియర్ వర్క్, ఇదంతా మేము చేయించుకోవాలి మళ్ళీ. ఇక్కడ చూడండి, ఇది మొత్తం బ్లాక్ ఉంది కదా, మేము వైట్ వైట్ ఇచ్చుకుందాం అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో చూడాలి. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ యూనిట్, వుడ్ వర్క్ కూడా వీళ్ళు చాలా బాగా చేయించారు. అండ్ కిచెన్లో నుంచి మనం ఇటు వచ్చామంటే ఇటు కూడా ఒక ఉంది, మనం ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు వాషింగ్ మిషన్, షింక్ అవి. ఇటు ఆ హౌస్కి రౌండ్ మనకి స్పేస్ అయితే వదిలారు, చాలా బాగుంది, మాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్
మీకోసం ఇప్పుడు మమ్మీ డాడీ రూమ్ చూద్దాం పదండి.
పద
పైన ఉంది ఫ్రెండ్స్, మమ్మీ డాడీ ఇక్కడ
హాల్,
ఇక్కడ చేస్తారు. అది మా అమ్మమ్మ నాన్నయ్య రూమ్.
ఈ స్టెప్స్, టైల్స్ ఇవన్నీ వాళ్ళే ఇస్తారు. ఇది మొత్తం ఇది స్టిక్కర్, ఇది మన ఇంటీరియర్ వర్క్లోనే చేయించుకోవాలి. సీలింగ్ కానివ్వండి అన్నీ కూడా.
ఫ్రెండ్స్, ఇది పోయిన ఇది పోయి మమ్మీ డాడీ రూమ్.
ఇది ఇదొక లివింగ్ రూమ్. అండ్ ఇక్కడ వాళ్ళు పూజ గదికి అని చెప్పి స్పేస్ వదిలారు. మేము అది ఇంటీరియర్లో ఏదో ఒకటి చేయించాలి అని చూస్తున్నాము, అంటే ఒక ఆఫీస్ టేబుల్ అట్లా. ఇది వచ్చేసి మా బెడ్రూమ్.
ఇప్పుడు బాల్కనీ చూద్దాం.
ఇక్కడ బెడ్కి ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంకో టీవీ యూనిట్కి ఇచ్చారు. మాకు టీవీ యూనిట్ ఏం అవసరం లేదు అని అయితే అనుకుంటున్నాం మేము. Two windows. Naira don't climb. ఇది బాల్కనీ అన్నమాట. ఇది బాల్కనీ. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఎంట్రన్స్, ఎంట్రీ గేట్స్ అన్నమాట ఇవి, ఎగ్జిట్ అండ్ ఎంట్రీ. ప్రస్తుతానికి అక్కడ మెయింటైన్ చేస్తున్నారు సెక్యూరిటీ. ఇది సేల్స్ ఆఫీస్. ఎక్కడికి వెళ్ళాలి నైరా?
నా బెడ్రూమ్కి.
పద వెళ్దాం.
నా బెడ్రూమ్ నేనే చెప్పుకుంటా మమ్మీ.
ఓకే నైరా,
మా బెడ్రూమ్కి వచ్చేసా.
ఓకే. ఇది నైరా వాళ్ళ బెడ్రూమ్.
ఇది ఒక వాల్ పేపర్ ఫ్రెండ్స్, నాకు ఇలా నచ్చలేదు, అందుకే నేను pink white pink white paint చేయించుకోవాలి అనుకుంటున్నా.
నైరా పింక్ వైట్ చేయించాలి అనుకుంటుందంట. ఈ వాల్స్కి బ్లూ నచ్చలేదంట నైరాకి. చూడాలి, ఇంకా మాకు చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ఈ డెస్క్ పట్టించుకోవాలనుకున్నా, మా మమ్మీ అద్దు అన్నారు ఫ్రెండ్స్.
నేను బెడ్రూమ్లో ఇది ఈ యూనిట్ వద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే మాకు బయట పూజ గదికి అవసరం లేదనమాట.
ఫ్రెండ్స్
ఇది చాలా పెద్ద బాత్రూమ్ నైరాకి. నైరా నీకెందుకు ఇంత పెద్ద బాత్రూమ్ చెప్పు?
ఎందుకా
ఇది చాలా పెద్ద బాత్రూమ్.
ఎందుకంటే
అండ్ నైరా వాళ్ళ రూమ్లో నుంచి ఇంకో బాల్కనీ.
పెద్ద మాత్రం ఇంకా వాళ్ళకి మీద
ఇట్లా అన్నీ ఇలాంటి డోర్సే బాల్కనీస్లోకి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఇక్కడ ఒక ఉయ్యాల ఉయ్యాల ఇంకా ఇక్కడ ప్లాన్ పెట్టుకోవాలి అనుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇది గొంది. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది ఇంటి గురించి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Thanks for watching friends.